అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి వారి జాతిరత్నాలు ధరించండి నిన్న కాకుండా మొన్న జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగింది కొంతమంది రాయితో కొట్టారంటున్నారు కొట్టారు వైసీపీ నాయకులే కార్యకర్తలే కొంతమంది రాయ కాదు పొదునైన ఆయుధంతో కొట్టారని అంటున్నారు దీన్ని దీన్ని ఎలా చూస్తారు ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ఇది రాళ్ల దాడులు ఇవన్నీ కూడా అప్రజాస్వామికం అనమాట ఏమున్నా మీరు ఓట్లతో కొట్టండి రాళ్లతో కాదు పోయిన ఎలక్షన్స్ లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో కోడికత్తి ఇష్యూ ఇప్పుడు ఈ రాయి ఇష్యూ ఈ రెండింటిని కంపేర్ చేసి చాలా మంది ఇది కావాలని చేశారు కోడికత్తి ఇష్యూ ఇప్పుడు దాకా జరగాలి ముందుకు కదలలేదు ఆ కేసు అని ఆరోపిస్తున్నారు ఇట్లా నిజమే అంటారా ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇట్లా ఆరోపించడం ఏదైనా సరే ఎలక్షన్ మూమెంట్లో ఇలాంటి జరగడము ఇప్పుడు యూత్ ఉన్నారు వాళ్ళకి ఓట్లు వేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది ఇట్లాంటి జరగకుండా ఉండడమే చాలా బెస్ట్ అంటే ఇప్పుడు అది ఎవరు చేపించినా చేసినా సరే ఇట్లాంటి జరగకుండా చూసుకోవాలన్నమాట అంటే ఇప్పుడు జగన్ గారు చేపించారో లేకపోతే లేకపోతే టీడీపీఏ చేపించిందో ఎవరు పక్కన పెడితే ఆ రోజు జరిగిన సంఘటన కనుక చూసుకున్నట్టయితే అంటే అప్పుడే కరెంటు తీయడం ఒక రాయి వచ్చి తగలడం కానీ ఎవరు కూడా ఆ రాయిని ఇప్పటి వరకు కూడా కనిపెట్టలేదు అంటే కావాలనే ఈ ప్రాపకాండ బయట నడుస్తుంది సింపతి ఓట్ల కోసమే ఇలా చేశారు అని చాలా మంది ఆరోపిస్తున్నారు ఏమంటారు అదే బస్ నేను చెప్పేది ఓ ఈ ప్రజలకు ఏమవుతుంది అంటే లాంటి యూత్ వీళ్ళంతా ఓట్లు వేయాలన్నా కూడా ఓట్ల మీద ఇంట్రెస్ట్ పోతుంది ఎలక్షన్స్ పైన ఏమున్నా కూడా ఓట్లతో చూసుకోండి అని నాయకులు కూడా చెప్పాలి నేను చంద్రబాబు నాయుడు గారు ఏమో చెప్పారు మీరేమన్నా ఓట్లతో కొట్టండి అని అట్లా సేమ్ ఏమున్నా మీకు కోపం ఉంటే ఓట్లతో కొట్టండి కానీ రాళ్లతో కాదు రాళ్లతో కాదు ఓట్లతో కొట్టండి అని అంటారు ఫైనల్ గా ఈ ఘటనలపై అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు ఇప్పుడు ఇప్పటిదాకా మీకేమనిపిస్తుంది ఘటనపై మాకైతే ఐడియా లేదండి ఎందుకంటే మేము రాజకీయంలో కదా ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చూసేది థర్డ్ పర్సన్ లాగానే అక్కడ ఏ ఇన్సైడ్ ఏం జరుగుతుందో మనకి ఏం ఐడియా కూడా ఉండదు బట్ ఇదైతే నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది ఎలక్షన్స్ ఓట్లు వేయాలన్నా కూడా ఇప్పటికే ఎవరికి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అంటే రాజకీయాల మీద ఇంపాక్ట్ మా యువత వచ్చి ఓట్లు వేయట్లేదు ఇలాంటివన్నీ చూస్తే ఇంకా హాయిగా ఇంట్లో పడుకుంటారనమాట ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిన్న కాకుండా మొన్న రాలదడి జరిగింది జగన్ గారి మీద ఈ సంఘటనని ఎలా చూస్తారు ఈ సంఘటన ఖండిస్తాం ఖచ్చితంగా ఖండించాలి ఒక సీఎం ఒక యాత్రకు వెళ్తున్నాడు వెళ్ళేటప్పుడు ఎవడో ఆకతాయి వచ్చి రాయిడము గట్టి ఇంకో వేరే వస్తువుతో కొట్టడము చాలా తక్కువ అంటే ప్రధానంగా ఆరోపించేది వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇది టీడీపీ కూటమి చేపించింది అని అంటున్నారు ఎంతవరకు వాస్తవం అంటారు ఇప్పుడు నువ్వే ఉన్నావు నువ్వు వేయించుకుంటే ఎక్కడైనా దెబ్బ తగలని చోట లేకపోతే అది కెమెరాలో పడే విధంగా వేయించుకుంటావు దెబ్బ తగిలి ఒక నాలుగు కుట్లో మూడు కుట్లో పడేటట్లు వేయించుకుంటావా అది పొరపాటున కన్ను తగిలింది కన్ను పోతుంది సో ఆ విధంగా నువ్వు రిస్క్ చేస్తావా చేయవు కదా అంటే చాలా మంది ఆరోపించేది ఏంటంటే కోడి కత్తి ఘటన బేస్ చేసుకొని ఉంది ఇప్పుడు ఇప్పుడు కోర్టులో ఉంది నేను అనేది నేను అనేది నేను అనేది ఏంటంటే ముద్దాయే వ్యతిరేకం తిరిగి ఇప్పుడు నేను నేను కావాలనే చేయలేదు చెప్తే చేశానని చెప్పేసి వారు అన్నారు తిరిపి నాయకులు అంటున్నారు కదా ఎవరు చెప్పారని ఆ ముద్దాయి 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 వైసీపీ వైసీపీ మీద చెప్తే మరి అది ఎందుకు జరిగిందో మాకైతే తెలియదు తెలియదు అంటే ఆ ఘటన దీన్ని తీసుకొని ఇది కూడా కావాలని వైసీపీ కార్యకర్తలే కావాలని చేపించినారుసింపతి ఓట్లు కోసం ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు మీద రాయేశారు ఎవరో అది పక్కన పడింది అది టీడీపీ వాళ్ళు ఇచ్చారని ఎవరన్నా అంటున్నారా అది అనరు మీ మీడియా వరకు మాత్రమే అది టీడీపీ ఇది వైసీపీ అంటారు ఎవడో ఇప్పుడు వేసిన వాడు టీడీపీ వాడు ఉండొచ్చు చంద్రబాబు నాయుడు మీద వేసిన వాడు వైసీపీ వ్యక్తి అయి ఉండొచ్చు జస్ట్ అది బ్లేమింగ్ ఈ గురించి ఒక్క మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు అలా జరగకూడదు అంతే జరగకూడదు అయినా ఏ నాయకుడి మీద జరగకూడదు ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ మీద రాయేశారన్నారు లేదు అంటే ఫైనల్ గా ఏంటి తెలియిందేంటి రాయలేదు ఏం లేదు జస్ట్ బ్లేమింగ్ గేమ్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హాయ్ బ్రో హాయ్ నేనే కాకుండా మొన్న జగన్ గారి మీద రాళ్ళ దాడి జరిగింది అది రాయని కొంతమంది స్వయాన వైసీపీ కార్యకర్తలే అది రాయి కాదు పదునైన ఆయుధం అని చెప్పి కొంతమంది అసలు ఈ ఘటనపై మీరు ఎలా చూస్తారు ఈ ఘటన రాళ్ళ దగ్గర నుండి ఉంది చేయించుకున్నట్టే ఉంది అంటే ఇప్పుడు చేయించుకుంటారు అంటే వాళ్ళకి వాళ్ళే దెబ్బ ఇప్పుడు ఇంతకు ముందు వాళ్ళ ఎలక్షన్ ముందు వాళ్ళని చిన్న చంపేసారు చంపేశారు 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 కోర్టులో ఉంది కదా క్లియర్ గా అది కూడా అవినాష్ రెడీ చేసినట్టుగానే బయటకు వచ్చింది అది ఉంది మీకు కూడా తెలుసు కదా రిపోర్టర్ గా సో వాళ్ళు చేసే బయటికి రాలేదు ఇంకా వాదనలు నడుస్తున్నాయి సిబిఐ ఊరికే చెప్పదన్న సిబిఐకి ఇప్పుడు మేమే తోసేడానికి ఏం లేదు కదా వాళ్ళ మీద ఉంది కాబట్టి వాళ్ళు చెప్పారు బయటకు వచ్చింది ఎవరు దస్తగిరి ఎవరు అవినాష్ రెడ్డి వాళ్ళ డాడీ రెడ్డి ఎవరు తెలీదు వీళ్ళు ఇల్లు కదా చేసేది వీళ్ళు చేశారు కాబట్టి లేదు అంటే వివేకానంద రెడ్డి గారి పక్కన పెట్టేస్తే రాళ్ళ దాడి సంగతి జగన్ గారి మీద చేసింది ఎలా చూస్తారు మీరు ఒక్క మాటలు చెప్పాలని అంటే కోసం అంటే ఇప్పుడు కాదు నాకు తెలిసి సింపతి ఓట్లు కోసము మరీ పొడిపించేసుకొని లేకపోతే కొట్టించుకునే అంత ఉంటాయా రాజకీయాల్లో బాబా చంపిస్తాడన్నా చిన్న తగిలితే ఏమైపోద్దు రెండు కుట్లేస్తే తగ్గిపోద్ది ఇంకొక ఇంకొకటి కూడా చాలా మంది అనేది ఇప్పుడు ఆ దాడి జరిగినప్పుడు లైవ్ టెలికాస్ట్ జరగల ఎలా కుటర ఏంటనేది అది సరే ఒకరు ఎవరో ఇసిరినప్పుడు రాయలు డైరెక్ట్ గా తగిలినట్టుగా ఏం చూపించలే అదే టైంలో కరెంట్ అయిపోయింది

రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి కేసు ఇప్పుడు ఎవో రాయి ఎలా వస్తారు ఈ రెడీ మేము సేమ్ అన్నా ఇంకా చెప్పడానికి ఏముంది అంతే ఓట్ల కోసం ఓట్ల కోసం అంటే మీరు ఒక్క మాటలో ఇన్సిడెంట్లు మొత్తాన్ని చెప్పాలంటే ఒక్క మాటలో ఏం చెప్తారు ఒకటే జగన్ ప్రభుత్వం ఏంటంటే యువతని కింద దొక్కేసింది ఉద్యోగాలు లేవు కంపెనీస్ తీసుకురా ఆంధ్రకి కంపేర్ టు తెలంగాణ చాలా డౌన్గా ఉంది ఆంధ్ర సో ఆయన ఏదో ఫార్మా కంపెనీస్ మీద మీద పెట్టాడు కానీ ఒక ఐటీని డెవలప్ చేయడం అని ఒక కంపెనీస్ తీసుకురావడం అనేది జరిగి యువత కూడా జగన్ వైపు ఉండి నడిపించి కొంతమంది ఉపాధిని సృష్టిస్తేనే కదా స్టేట్ డెవలప్మెంట్ అనేది కూడా సో అది లేకపోవడం వల్ల దురదృష్టం ఉంటాయి సార్ మీరు ఏంటంటే సింపతి ఓట్ల కోసమే ఇలా చేశారు అని అంటారు గెయిన్ అయ్యిందో గెలుస్తాడా జగన్ గారు హండ్రెడ్ పర్సెంటేజ్ జనసేన బీజేపీ వస్తుంది ఒక రెండు రోజుల ముందర జగన్ గారి మీద దాడి జరిగింది టీడీపీ వాళ్ళేమో మేము చేయలేదు వాళ్ళంతా వాళ్ళే చేసుకున్నారు ఇది ఒక పెద్ద డ్రామా అంటున్నారు వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు గాని టీడీపీ జనసేన చేసింది అని అంటున్నారు ఎలా చేస్తారు జనసేన టీడీపీ చేద్దాం చేసింది అండి ఆయన పరిపాలన బాగాలేదు ఎవడు మాట్లాడితే పెట్టి ఇంకేం తెలియదు ఏదో బాధ అని చెప్పి ఎప్పుడు కూడా దొరుకుతారు కదా దొరికిడు రాళ్ళు అంటే చాలా మంది మీద అనుమానం ఏంటంటే ఒక సీఎంకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటది ఇంత రాళ్ళ దాటి జరిగిన తర్వాత కూడా బస్సు మీదే ఉన్నాడు అసలు ఎందుకు ఇదే ఈ చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే టీడీపీ నాయకులు కూడా మెయిన్ గా రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి కేసు ఉంది కదా దానికి దీనికి ముడి పెడుతున్నారు దీన్ని ఎలా చూస్తారు కరెక్ట్ అంటారు ముడి పెట్టడం తప్పండి తప్పు కేసు ఉంటారండి అది ఎవరు చేయించారు వాళ్ళకి అండి వాళ్ళకి ఆ నాయకులకి తెలుసు ఈ నాయకులకి తెలుసు తెలుసు ఉన్నా సరే ఎవరికాడ బయట చెప్పుకోరని ఈ నాయకులంతా ఒకటి అందరు దొంగలేనండి జగన్ గారు వస్తే వాడి చేస్తాడు వాడు వస్తే వీడి చేస్తాడు వాడికి వీడి వాడి వాడి చేస్తారు మంత్రులు ఈ సీఎం ఫామ్ హౌస్ కావాలి మినిస్టర్లు అయితే గెస్ట్ హౌస్ కావాలి ఉన్నాళ్ళు అడుగు తిన్నప్పుడు అందరు ఒకటే అంతా ఒకటి గడ్గరి ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎవరు వస్తారు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు టిడిపి వస్తుందండి టిడిపి వస్తుంది గ్యారెంటీ టిడిపి వస్తది థ్యాంక్ యూ థ్యాంక్ యూ హై బ్రో హాయ్ నిన్న కాకుండా మొన్న జగన్ గారి మీద రాళ్ల రాళ్ళదడి జరిగింది అంటే కొంతమంది రాళ్లు అంటున్నారు వైసీపీ కార్యకర్తలే నాయకులే అది రాయి కాదు పదునైనా ఐదు అంత దాడి చేశారు అని అంటున్నారు ఈ ఘటన ఎలా చూస్తారు అసలు మీరు అంటే దీని మీద పర్టిక్యులర్ గా అయితే నేను ఏమనుకోవట్లేదు అంటే ఇది వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది అయితే ఏం లేదు కాకపోతే నేను మాత్రం జగన్ జగన్కి ఫ్యాన్ని కొంచెం సో ఐఎమ్ ఫ్రమ్ తెలంగాణ బట్ జగన్ అంటే ఇష్టం నాకు సో దీన్ని ఎగ్జాక్ట్లీ అయితే నేను చెప్పలేను అది స్ట్రాటజీ టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఆఖరికి స్వయంగా చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇది ఒక హై టెన్షన్ డ్రామా లాగా నడుస్తుంది క్రియేట్ చేశారు కావాలనే వైసీపీ కార్యకర్తలు సింపతి ఓట్ల కోసము అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా కోడికత్తి లాగో ఇప్పుడు ఆ రాయి డాడీ అలాగా అని అంటున్నారు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అంటే మరీ ఇంత చిన్నదైతే హై డ్రామా క్రియేట్ చేయాలని వాళ్ళు అనుకోరు ఏదైతే గా జరిగిందేమో అనుకుంటా నేను జరిగింది ఎందుకంటే వాళ్ళకి నచ్చని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు నచ్చ అలాంటి వాళ్ళు చేశారేమో అనుకుంటా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఓకే